నమస్తే, నా పేరు చింతలమణి వీర నరేంద్ర, మా duttaluru గ్రామం. నేను యథావిధంగా డోర్ లాక్ వేసుకొనేసి ఉదయం టెన్కి స్నానం చేసి బయటికి వెళ్ళాను. మళ్ళీ రెండు గంటలకు ఇంటికి వచ్చి చూసేలోపు గేట్ తాళం, మెయిన్ డోర్ తాళం పగలగొట్టున్నారు. ఏంటని లోపలికి వెళ్ళి చూడగా బీరువా తాళాలు పగలగొట్టేసి బీరువా డోర్ తీసేసి దాంట్లో విలువైన ఆభరణాలు అవి ఉన్నాయి. అవన్నీ తస్కరించినట్టు అనిపిస్తుంది. స్థానిక ఇవన్నీ చూసిన తర్వాత స్థానిక ఎస్ఐ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తామని చెప్పారండి. నమస్తే, నా పేరు చింతలమణి వీర నరేంద్ర, మా duttaluru గ్రామం. నేను యథావిధంగా డోర్ లాక్ వేసుకొనేసి ఉదయం టెన్కి స్నానం చేసి బయటికి వెళ్ళాను. మళ్ళీ రెండు గంటలకు ఇంటికి వచ్చి చూసేలోపు గేట్ తాళం, మెయిన్ డోర్ తాళం పగలగొట్టున్నారు. ఏంటని లోపలికి వెళ్ళి చూడగా బీరువా తాళాలు పగలగొట్టేసి బీరువా డోర్ తీసేసి దాంట్లో విలువైన ఆభరణాలు అవి ఉన్నాయి. అవన్నీ తస్కరించినట్టు అనిపిస్తుంది. స్థానిక ఇవన్నీ చూసిన తర్వాత స్థానిక ఎస్ఐ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తామని చెప్పారండి.